RBN media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిరణ్. ముందుగా RBN media ప్రేక్షకులకు దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం దర్శించుకునే ఆలయం శ్రీ కుంకుళమ్మ తల్లి ఆలయం. ఈ దేవాలయం మనకి ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల పుణ్యక్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఉపాలయంగా, శ్రీ వెంకటేశ్వర స్వామి చెల్లెలుగా అమ్మవారు విరాజిల్లుతోంది. అలాగే భక్తులకు దర్శనమిస్తోంది. ఈ ఆలయ విశేషాలని మనం ఈ వీడియోలో చూద్దాం. యా దేవి సర్వభూతేషు అనగా ప్రతి ఒక్కరిలో చైతన్యంగా ఉంటుందని, దేవి లేని చోటు లేదని అర్థం. అనగా ప్రతి మనిషిలో అమ్మవారు కొలువై ఉంటారు. అలాంటి అమ్మవారి గురించి, శ్రీ కుంకుళమ్మ తల్లి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఆలయం ఎంతగానో అభివృద్ధి చెందింది, ఎంతగానో దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా అమ్మవారు విరాజిల్లుతున్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకాతిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామికి సాక్షాత్ చెల్లెలుగా, రేణుకాదేవిగా, కుంకుడు చెట్టు కింద వెలిసింది కనుక శ్రీ కుంకుళమ్మ తల్లిగా అమ్మవారు దర్శనమిస్తారు. భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా ఇక్కడ అమ్మవారు భక్తులు కొలుస్తారు. సర్వం శక్తిమయం జగత్. ఉపనిషత్తులు అమ్మవారిని వైభవాన్ని కీర్తించాయి. వైదికులు అమ్మవారిని దుర్గా, రాజరాజేశ్వరిగా కీర్తిస్తే జానపదులు ఎల్లారమ్మ, పోచమ్మ, నూకలమ్మ, రేణుక వంటి పేర్లతో అమ్మ వైభవాన్ని కీర్తించారు, ఆరాధిస్తున్నారు. ఇలాంటి స్వరూపమే మన కుంకుళమ్మ తల్లి. సకల కార్యాలను, శుభప్రదాన్ని, ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించే కల్పవల్లిగా, కుంకుళమ్మగా, రేణుకాదేవిగా భక్తులు ఆరాధిస్తారు. అమ్మవారి ప్రతి రూపానికి, అవతారానికి అర్థం పరమార్థం ఉంటాయి. అలాంటి అవతారమే శ్రీ కుంకుళమ్మ తల్లి. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యై త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అజ్ఞానులకు సూర్యప్రకాశినిగా, క్షేమంకరి స్వరూపంగా, ద్వారకాతిరుమల గ్రామ దేవతగా, క్షేత్ర పాలకురాలిగా ఎటువంటి ఆటంకాలు ప్రమాదాలు జరగకుండా చూసే చల్లని తల్లిగా, రేణుకాదేవిగా శ్రీ కుంకుళమ్మ తల్లి కీర్తిస్తూ ఉంటారు భక్తులు. అమ్మవారి దర్శనం తర్వాతనే ద్వారకాతిరుమల క్షేత్ర దర్శనం పూర్తయినట్టు అని భక్తుల విశ్వాసం.
మనం దేవాలయాన్ని ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే 3 అంతస్తులతో పంచ కలశాలతో ఈ రాజగోపురం అద్భుతంగా భాసిల్లుతోంది. చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం. అమ్మవారు గుడి వెనుక భాగంలో కుంకుడు చెట్టు దగ్గర భక్తులు పూజలు చేస్తూ వారి భక్తిని చాటుకుంటూ ఉంటారు. ఇక్కడ అమ్మవారి ఆలయ విశిష్టతల గురించి మనతో మాట్లాడడానికి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ బైర సత్యనారాయణ గారు ఉన్నారు. వారిని కనుక్కొని మనం అమ్మవారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీమాత్రే నమః. వామే శూలకపాలపాశమితరే ఖడ్గం కణం డిండిమం బిభ్రాణం కరపంకజైః శ్రీనయనాం నాగాష్టభూషాన్వితాం నానాకోటి యుగాంత సూర్యసదృశీం నాశోజ్వాలద్భూషణాం రక్తాలంబిత హేమకుండలరాం శ్రీ రేణుకామాశ్రయే. శ్రీ కుంకుళ్ళమ్మవారు ద్వారకాతిరుమల గ్రామం మొదట్లో కుంకుడు చెట్టుగా స్వయంభూగా ఆవిర్భవించి పిలిచినంతనే పలికే చలని తల్లిగా భక్తుల కొనియాడబడుతున్నారు. శ్రీ స్వామివారికి వెంకటేశ్వర స్వామికి అమ్మవారు సోదరిగా పిలువబడుతున్నారు. ద్వారకాతిరుమల వచ్చిన ప్రతి భక్తులు కూడా తిరుగు ప్రయాణంలో స్వామి దర్శనం అయిన తర్వాత అమ్మవారి దర్శనం చేసిన వెళ్ళడం ఆనవాయితీ. అలా ఎందుకు చేస్తారంటే ప్రయాణంలో కష్ట నష్టాలు కానీ ప్రమాదాలు కానీ ఉండవని భక్తుల విశ్వాసం. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి చైత్రశుద్ధ పాడ్యం లగాయతు దశమి వరకు అత్యంత వైభవంగా దేవీనవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేష అలంకారాలతో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజు ఆరవ రోజు అమ్మవారు మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ అమ్మవారిని మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారిని దర్శించుకుంటే వారికి డబ్బుకి లోటు ఉండదు, అష్టైశ్వర్యాలకి లోటు ఉండదని భక్తుల విశ్వాసం. అందువలన అనేక భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకిగా మన కుంకుళం తల్లి వైభవం చాలా గొప్పది. పోచమ్మ తల్లిని పూజించిన, ముత్యాలమ్మ తల్లికి మొక్కిన, కుంకుళమ్మ తల్లిని కొలిచిన చివరకు చేరేది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి చెంతనే. కుంకుళమ్మ తల్లి పేరు క్షేమంకరి అని కూడా ఉంది. ఎందరో భక్తులు అమ్మ దర్శనం కోసం చూస్తూ ఉంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చెల్లెలుగా దేవస్థాన ఉపాలయమైన శ్రీ కుంకుళమ్మ తల్లి దేవాలయమునకు ఎంతో మంది భక్తులు నిత్యం వస్తూ ఉండడం ఇక్కడ చూస్తూ ఉంటాం. సంవత్సరంలో 2 సార్లు అమ్మవారికి ఉత్సవాలు జరుగుతాయి. మొదటిది వసంత నవరాత్రులు, రెండవది శ్రీదేవి శరన్నవరాత్రులు. ఇక్కడ విశేషం, శరన్నవరాత్రి ఉత్సవాలలో ప్రతిరోజు ఒక అలంకరణ చేస్తూ ఉంటారు. బాలా త్రిపుర సుందరి దేవి నుండి శ్రీ రాజరాజేశ్వరి అలంకారం వరకు నిత్యము అలంకారాలతో అమ్మవారు విరాజిల్లుతూ ఉంటుంది.
ఇక్కడ మరో విశేషం, భక్తులు శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారి దీక్ష చేస్తారు. భక్తులు ద్వారకాతిరుమల మరియు చుట్టుపక్కల గ్రామం నుండి అధిక సంఖ్యలో భక్తులు ఈ దీక్షను తీసుకుంటారు. సర్వ కార్యసిద్ధికి, సర్వక్షేమానికి, అష్టైశ్వర్యాలకు, కామక్రోధలను జయించడానికి అమ్మవారి దీక్ష ఎంతగానో దోహదం చేస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రీ కుంకుళమ్మ తల్లి మనిషిలోని అంతః బాహ్యంతర కాలుష్యాన్ని నివారించగల గొప్ప తల్లిగా భక్తులు కొనియాడతారు. తిరుగు ప్రయాణం అమ్మను దర్శించుకోవటం ఇక్కడ ఆనవాయితీ. అనగా ద్వారకాతిరుమల క్షేత్రం నుంచి ఇంటికి వెళ్ళే ప్రతి భక్తులు కుంకుళమ్మ దేవాలయం దగ్గర ఆగి అమ్మవారి దర్శనం చేసుకోవటం ఇక్కడ జరుగుతూ ఉంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా క్షేత్ర దర్శనం, అలాగే క్షేమంగా ఇంటికి చేరేటట్టు అమ్మ ఆశీర్వదిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. దసరా చివరి రోజు గ్రామోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరొక ఆలయం ఒక విశిష్టతో మళ్ళీ మీ ముందుకి కిరణ్ వస్తాడు.
అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని కోరుకుంటూ మీ కిరణ్.